చెప్పాను చింతామణి అని.
ఆ!
మీరు అది పెట్టుకుని పెట్టుకున్నాక నా దగ్గర పది కిలోల బంగారం ఉంది, మీ దగ్గర లేదు బంగారం, పది తులాలు కూడా లేదు, పది గ్రాములు కూడా లేదు, అయినా సరే నా దగ్గర పది కిలోల బంగారం ఉంది అని రోజుకు పదిసార్లు చొప్పున పది రోజులు అనండి.
ఆ!
పదకొండో రోజు కల్లా అదృష్టరత్నం పవర్ అదే. అమ్మవారు మీరు పడుకున్నప్పుడు ఆ చెడ్డ దారిలో తీసుకెళ్ళి మీరు ఏ దారిలో వెళ్తే మీకు బంగారం దొరుకుద్దో ఆ దారిలో కూర్చోబెట్టేస్తుంది.
హ్మ్.
ఆ నిద్రమత్తులో మీరు నడుచుకుంటూ వెళ్తే కూడా మీ చేతిలో బంగారం పడాలి. ఒకసారి రోజా గారు ఇంకా ఎవరో ఇద్దరు ముగ్గురు సినిమా యాక్టర్స్ ఉన్నారు, అందరూ తోటి ఏదో మాట్లాడుతున్నారు.
హ్మ్.
వాళ్ళు నేను వెళ్ళంగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ పరిగెత్తుకుంటే నా దగ్గరకు వచ్చారు, దండం పెట్టుకో, ఖాళీ దండం పెడతారు ఎవరన్నా వెళ్ళంగానే.
ఆ!
నేను మళ్ళీ మామూలు సివిల్ డ్రెస్లోనే ఉన్నా, ఈ ఇంత ఇవన్నీ లేకుండా అందరూ గుర్తుపట్టి వస్తే వాళ్ళందరూ ఆశ్చర్యపోయారు, ఏంటి ఇట్లా అని.
ఆ! <chuckles> ఈ అలంకారం కాదు. ఆ!
మన దగ్గరకు వచ్చిన వాళ్ళు చిన్న స్థాయి చిన్నప్పటికీ తర్వాత మళ్ళీ హై లెవెల్లోకి వెళ్ళిపోతారు.
హ్మ్.
ఎయిర్పోర్ట్లోకి వెళ్తే ఎప్పుడు వెళ్ళినా కూడా నాకు సెపరేట్ దూరం గుండా తీసుకెళ్తారు.
ఆ!
ఎందుకంటే మొత్తం నేను ఎక్కడికి వెళ్తే అక్కడ బీడు అంటే జనం అంతా చేరుకుంటారు.
హుహు.
వాళ్ళు అంతకుముందు ఏరోప్లేన్ జీవితంలో చూడలేని కూడా ఏరోప్లేన్లో ప్రయాణం చేస్తారు మా శిష్యులందరూ.
అంతే. అంతే.
నేను ఇందాక చెప్పాను చూసారు, అది ఆ ఫరం కూడా ఎక్కడ ఉంటుందో.
హ్మ్.
ఆయన నా దగ్గరకు వచ్చినప్పుడు నెలకు వెయ్యి రూపాయలు అద్దెంట్లో ఉండేవాడు.
హుహు.
ఈ రోజున నూట ఇరవై ఎకరాల్లో ఆయన చేసే ప్రాజెక్టు అన్ని నలభై ఎనిమిది అంతస్తుల బిల్డింగ్లు, అన్నీ వందల కోట్ల రూపాయలే. ఆయన కంపల్సరీ రావాలని వెళ్తే అదొక స్వర్గంలాగా ఉంది, అదొక మొత్తం అంతా వేరే లెవెల్లో ఉంది.
అంటే వాళ్ళు వచ్చినప్పుడే మీ దగ్గరికి ఆహ్, బాధలో, ఇబ్బందిలో, ఒకలాంటి దరిద్రంలో వస్తూ ఉంటారు. అప్పుడు మీకు తెలుసా వీళ్ళు ఖచ్చితంగా సక్సెస్ అవుతారు, వీళ్ళు ఒక పొజిషన్‌కెళ్తారని మీకు ముందే అర్థమైపోతుందంటారా?
అమ్మ సూర్యుడి కిందకి వెళ్ళిన తర్వాత సూర్యుడికి తెలిసేది ఏముందమ్మా, సూర్యుడి కిందకి వెళ్తే వెలుగుతో నిండిపోతారు అంతే.
హ్మ్.
అది ఆ అదృష్టరత్నం దగ్గరికి వచ్చారంటేనే వాళ్ళకి అదృష్టం వచ్చే టైం వచ్చి ఆ దేవత వాళ్ళకి ఆజ్ఞిస్తేనే నా దగ్గరికి రాగలుగుతారు.
హ్మ్.
లేకపోతే వాళ్ళు రావద్దాం వద్దాం అనుకుంటే కూడా నా పక్క వాళ్ళు కూడా రాలేరు.